స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
Gujarat ఓ మారుమూల గ్రామంలో ఓ బాంబు పేలుడు ఏకంగా అహ్మదాబాద్ వరకు షేక్ చేసింది. అసలే ఎన్నికల సమయం, పైగా నరేంద్ర మోడీ నుంచి అమిత్ షా వరకు అందరూ Gujaratలోనే ఉన్నారు. ఇలాంటి సమయంలో ఆ బాంబు పేలుడు కలకలం సృష్టించింది. ఆ బాంబు దాటికి ఇంటి పైకప్పు సగం లేచిపోయింది. జిల్లా ఎస్పీ పరుగున ఆ మారుమూల గ్రామానికి చేరుకుని విచారణ జరిపారు. ఆ తర్వాత ఇంటెలిజెన్స్ అధికారులు దిగారు. ఆ గ్రామానికి స్వయంగా వచ్చి బాంబు ఎలా తయారు చేశారు, ఎలా పేల్చారనే దానిపై ఇన్వెస్టిగేషన్ చేశారు. అయితే ఎన్నికల సమయం కావడంతో ప్రత్యేక టీం వేగంగా విచారణ చేసింది. అయితే ఆ బాంబు పేలుడు వెనుకున్న కారణం తెలిసి అందరూ కూడా తలలు పట్టుకున్నారు. ఎందుకంటే అదొక చీప్ వ్యవహారం. ఇక బాంబు తయారు చేయడం అందరి వల్ల కాదు. కానీ ఓ వెధవ తన లవర్ని దక్కించుకునేందుకు ఓ బాంబు తయారు చేశాడు. వివరాల్లోకి వెళితే ఉత్తర Gujaratలోని సబాక్రాంత జిల్లాలో వడాలి అనే గ్రామం ఉంది. ఈ ఊళ్ళో జయంత్ వంజరా అనే యువకుడున్నాడు. ఇతను తమ గ్రామంలోని దూరపు బంధువైన వీణను ప్రేమించాడు. ఆమె కూడా ఇతడిని ప్రేమించింది. ఇద్దరు వరుసకు బాబా మరదళ్ళవుతారు. దీంతో వారి మధ్య ప్రేమ మరింత పెరిగింది. పెళ్లికి ముందే శారీరకంగా కూడా కలిశారు. అయితే జయంత్ కంటే ఈ వీణ 2 ఏళ్లు వయసులో పెద్ద. ఇక వీరు ప్రేమించుకునే సమయానికి వీణకు 20 ఏళ్లు, జయంత్కు కేవలం 18 ఏళ్లు మాత్రమే. ఇక వీణ కూడా ఎట్టి పరిస్థితుల్లో అతనే పెళ్లి చేసుకోవాలని వచ్చిన సంబంధాలను కూడా చెడగొడుతూ కూర్చుంది. కానీ తల్లిదండ్రులు అదే గ్రామంలో ఉండే మరో యువకుడైన జితేంద్రకిచ్చి పెళ్లి చేసేశారు. ఇతనికి వ్యవసాయ భూమి ఉంది. పైగా అందంగా ఉండే వీణపై ఇతను కూడా మనసు పడ్డాడు. దీంతో ఇద్దరికి పెళ్లి చేశారు. కానీ ఈ వీణ మాత్రం పెళ్ళైనా కూడా తనకంటే చిన్నవాడైన ప్రియుడు జయంత్ను మర్చిపోలేకపోయింది. వారిద్దరి మధ్య బంధం అలా కొనసాగుతూనే ఉంది. వీణ కోసం పెళ్లి కూడా చేసుకోకుండా భగ్న ప్రేమికుడయ్యాడు జయంత్. చివరకు చాలా ఏళ్ల తర్వాత జయంత్ వేరే యువతని పెళ్లి చేసుకున్నాడు. కానీ వీణను మాత్రం మర్చిపోలేదు. ఇటు ఆమె కూడా జయంత్ను పిచ్చిగా ప్రేమించింది. ఇలా వారి మధ్య బంధం 15 ఏళ్ల పాటు సాగింది. అయితే ఇక తాను వీణ లేకుండా బ్రతకలేననుకున్నాడు. ఆమె కోసం ఏదైనా చేయాలనుకున్నాడు. మరోవైపు జయంత్ గ్రామంలో వీణతో బంధం పెట్టుకుని తనను నిర్లక్ష్యం చేస్తున్నాడని అతని భార్య పలుమార్లు పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ కూడా పెట్టింది. అయినా కూడా జయంత్ మారలేదు. ఇలా ఏళ్ల తరబడి వారి మధ్య అక్రమ బంధం సాగుతూనే ఉంది. అయితే ఇది బయట ప్రపంచానికి మాత్రమే ఇల్లీగల్ రిలేషన్. వీణా జయంతులు మాత్రం ప్రాణంగా ప్రేమించుకున్నారు. చివరకు జయంత్ వేధింపులు, తప్పుడు పనులు భరించలేక అతని భార్య సైతం పిల్లలను తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇటువైపు వీణ ఆమె భర్త జితేంద్రకు కూడా పిల్లలు పుట్టారు. వారి వయసు 11 ఏళ్లు, 9 ఏళ్లు, ఇద్దరు కూతుళ్ళు. గ్రామంలోని వారు, ఇతర బంధువులు వీణను ఈ పనులన్నీ మానుకోవాలని చాలాసార్లు చెప్పారు. కానీ వీణ మాత్రం వినలేదు.
గ్రామం మొత్తానికి వీరి రిలేషన్ గురించి తెలుసు. అయితే భర్త జితేంద్రకు తెలిసిన తర్వాత భార్యను కొట్టాడు, పలుమార్లు హెచ్చరించాడు. అయినా కూడా వీణ మాత్రం బుద్ధి మార్చుకోలేదు. ఈ విషయం తెలిసిన జయంత్ తన ప్రియురాలనే కొడతావా అని ఇంటి మీదకి వెళ్లి గొడవ చేసేశాడు. ఆమె భర్త జితేంద్రను కొట్టినంత పనిచేశాడు. దీంతో గ్రామస్తులు జయంత్ని తిట్టి పంపించారు. చేసేదే తప్పుడు పని, పైగా సమర్థించుకుంటున్నావా అంటూ తిట్టారు. అయితే వీణను తనకు ఇచ్చేయాలని, ఆమెను నేను పోషించుకుంటానని పెద్ద మనుషుల ముందు పేచి పెట్టాడు. ఇటు వీణ కూడా ప్రియుడితో వెళ్లేందుకు సిద్ధమైపోయింది. కానీ ఆమె మాత్రం ఏమీ చెప్పకుండానే మౌనం అర్ధాంగీకారం అన్నట్లుగా నిలుచుంది. దీంతో చివరకు జయంత్ను దూరంగా ఉండాలని తీర్పు చెప్పి పెద్ద మనుషులు పంపించేశారు. పలుమార్లు వీణను తనకిస్తే డబ్బు కూడా ఇస్తానని ఆఫర్ చేశాడు జయంత్. ఎట్టి పరిస్థితులలో తనను పెళ్లి చేసుకుంటానని, దయచేసి తనకు ప్రియురాలని అప్పగించాలని ఆమె భర్తను కోరాడు. కానీ తన పరువు తీయద్దని జయంతి మీద దాడి చేసి గాయపరిచాడు జితేంద్ర. ఇటు వీణ తల్లిదండ్రులు, ఇతర బంధువులు కూడా వారి జీవితాన్ని వారిని బతకనివ్వు, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారని హెచ్చరించారు. లేదంటే పోలీసులకు ఫిర్యాదు చేస్తామని బెదిరించారు. ఒకసారి చేశారు కూడా. కానీ బుద్ధిగా ఉంటానని చెప్పడంతో వారు కంప్లైంట్ ని వెనక్కి తీసుకున్నారు. కానీ రోజు రోజుకి వీణ తనకు దూరం అవుతూ ఉండడంతో పిచ్చివాడయ్యాడు జయంత్. ఆమె లేనిదే ఉండలేని స్థితికి చేరుకున్నాడు. ఇటు వీణ కూడా సమయం చిక్కినప్పుడల్లా ప్రియుడి దగ్గరకు వెళుతూ ఉండేది. అయితే ఎలాగైనా సరే జితేంద్ర కుటుంబాన్ని చంపాలి, అప్పుడే తనకు వీణ దక్కుతుందని భావించాడు. అయితే తనకు తానుగా చంపేస్తే దొరికిపోతాననుకున్నాడు. అందుకోసం టీవీల్లో చూసి, ఫోనుల్లో చూసి ఓ బాంబు తయారు చేసి అది పేల్చి చంపాలని కుట్ర చేశాడు. చివరికి వందలాది యూట్యూబ్ వీడియోలు చూసి ఓ బాంబును తయారు చేయాలనుకున్నాడు. మొత్తానికి ప్రియురాలి కోసం ఎంతకైనా తెగించేందుకు సిద్ధపడ్డాడు జయంత్. ఇక బాంబు తయారీ గురించి యూట్యూబ్ వీడియోలో చూసిన తర్వాత సామాగ్రి ఎక్కడ దొరుకుతుందా అని వెతకగా రాజస్థాన్లో దొరుకుతుందని తెలుసుకున్నాడు. పైగా gujarat లో అయితే తెలిసిపోతుందనుకున్నాడు. రాజస్థాన్ వెళ్లి దాదాపు నెల రోజులు కష్టపడి మైనింగ్లో పేలుడు పదార్థాల కోసం వాడే జిలిటన్ స్టిక్స్ ను సంపాదించాడు. అంతేకాదు, అక్కడే మైనింగ్లో నెల రోజుల పాటు పనిచేసి ఎలా తయారు చేయాలో ప్రాక్టికల్గా చూశాడు. దీంతో ఇంటికి వచ్చిన తర్వాత ఓ పాత టేప్ రికార్డర్ని ఇంట్లో నుంచి తీసి దాని లోపల పార్ట్స్ అన్ని తీసేసి అందులో బాంబు పెట్టాడు. ఎలా అంటే ఆ టేప్ రికార్డర్కు పవర్ సప్లై ఇస్తే చాలు, అది పక్కాగా పేలేలా తయారు చేశాడు. అలాగే ఆ తర్వాత దాన్ని మంచి ఓ గిఫ్ట్ ప్యాకింగ్ కవర్లో చుట్టాడు. తన గ్రామం నుంచి పంపిస్తే తెలిసిపోతుందని మరో ప్లాన్ వేశాడు జయంత్. హిమ్మత్ నగర్ అనే పట్టణం నుంచి పంపించాలనుకున్నాడు. టౌన్కు వెళ్ళిన తర్వాత ఓ ఆటో డ్రైవర్తో బేరం మాట్లాడాడు. వడాలి గ్రామంలో జితేంద్ర అనే వ్యక్తి ఇంట్లో ఈ పార్సల్ ఇవ్వమని చెప్పాడు. అతనికి 1000 రూపాయలు కూడా ఇచ్చాడు. ఇదేంటంటే నా స్నేహితుడికి పుట్టినరోజు గిఫ్ట్ అన్నాడు. దీంతో ఆ ఆటో వ్యక్తి గుడ్డిగా నమ్మి దాన్ని తీసుకెళ్లి జితేంద్ర ఇంట్లో ఇచ్చాడు. మరోవైపు తన ప్రియురాలు కూలి పనికి వెళుతుందని అతనికి తెలుసు. ముందే ఫోన్ చేసి జయంత్ కనుక్కున్నాడు కూడా. తాను ఉదయమే కూలి పనికి వెళ్తున్నానని చెప్పింది. ఇక ఇంటి దగ్గర జితేంద్ర, అతని ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. ఇక ఆటో వ్యక్తి మీకు పార్సల్ వచ్చిందని చెప్పి దాన్ని ఇచ్చాడు. ఎవరిచ్చారంటే తనకు తెలియదని, మీ అడ్రస్ మాత్రం ఇచ్చాడని చెప్పి వెంటనే వెళ్లిపోయాడు. ఇక మంచి గిఫ్ట్ కవర్లో ప్యాక్ చేసి రావడంతో దాన్ని విప్పి చూడగా టేప్ రికార్డులా కనిపించింది. ఆ గిఫ్ట్ తనకేనేమోనని జితేంద్ర చాలా గుడ్డిగా నమ్మాడు.
ఎలాంటి అనుమానం కూడా చెందలేదు. మరోవైపు పిల్లలు కూడా దీంట్లో పాటలు వస్తాయేమో చూడమని చెప్పారు. పైగా రేడియో వచ్చేలా యాంటీనా కూడా ఉంది. వారి దురదృష్టం కొద్దీ కరెంటు కూడా అప్పుడే వచ్చింది. వెంటనే పిల్లలు గొడవ పెట్టడంతో టేప్ రికార్డర్ వైర్ను ప్లగ్లో పెట్టి స్విచ్ చేశాడు. అంతే, భారీగా బాంబు పేలింది. ఎంతలా అంటే సగం ఇంటి కప్పు లేచిపోయేలా. టేప్ రికార్డర్ పట్టుకున్న జితేంద్ర స్పాట్లోనే చనిపోయాడు. ఇద్దరు పిల్లలు తీవ్రంగా గాయపడ్డారు. బాంబు పేలుడు చూసిన వారంతా కూడా సిలిండర్ పేలిందేమో అనుకుని అక్కడికి వెళ్లి చూశారు. వారందరినీ కూడా హిమ్మత్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. స్పాట్లోనే జితేంద్ర చనిపోయాడు. ఇక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 9 ఏళ్ల బాలిక కూడా చనిపోయింది. 11 ఏళ్ల పెద్ద కూతురు భవానీని మంచి వైద్యం కోసం అహ్మదాబాద్ తరలించారు బంధువులు. కానీ ఒక కన్ను పనిచేయదని డాక్టర్లు చెప్పారు. ఆమె పరిస్థితి కూడా విషమంగానే ఉంది. అయితే గ్రామంలోని వారు సిలిండర్ పేలిందని భావించారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అక్కడికి వచ్చి పరిశీలించారు. జిలెటిన్ స్టిక్స్ పేలుడని గమనించి వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. అయితే బాంబు తయారు చేస్తుంటే పేలిందేమోనని మొదట అనుమానించారు పోలీసులు. ఇక కూలీ పనికి వెళ్లిన వీణ మాత్రమే ప్రాణాలతో బయటపడింది. కానీ ఒక వ్యక్తి పోలీసులకు కీలక సమాచారం ఇచ్చాడు. మధ్యాహ్న సమయంలో ఓ ఆటో వారింటికి రావడం చూశానని చెప్పాడు. దీంతో పోలీసులు ఆ ఆటో ఎవరిదే ఉంటుందని విచారణ చేయగా హిమ్మత్ నగర్లోని ఆటో డ్రైవర్లు ఒక వ్యక్తి పేరు చెప్పారు. ఆ సదరు ఆటో డ్రైవర్ను పట్టుకున్నారు పోలీసులు. ఇక ఎన్నికల సమయంలో పెద్ద నాయకులంతా gujarat మొత్తం పర్యటిస్తున్నారు. బాంబు పేలుడుతో చనిపోయారని తెలియగానే ఉన్నతాధికారులు పరుగులు పెట్టారు. ఎస్పీ సహా ఇంటెలిజెన్స్ టీం రంగంలోకి దిగి విచారణ మొదలుపెట్టింది. అయితే ఆటో డ్రైవర్ మాత్రం తనకు ఓ వ్యక్తి పార్సల్ ఇచ్చి 1000 రూపాయలు ఇచ్చాడు, అతని గురించి నాకు తెలియదన్నాడు. కానీ హిమ్మత్ నగర్లోని చౌరస్తా దగ్గర ఉన్న సీసీటీవీని పరిశీలించగా జయంత్ కనిపించాడు. గ్రామస్తులకు చూపించగా అతన్ని గుర్తించారు. ఇక జయంత్కు వీణకు 15 ఏళ్లుగా అక్రమందం ఉంది. ఈ మధ్య గొడవలు కూడా జరిగాయని చెప్పారు. కానీ జయంత్కు బాంబు తయారు చేసి చంపేంత సినిమా లేదన్నారు. కానీ పోలీసులు మాత్రం వారి మాటలను పట్టించుకోలేదు. జయంత్ను పట్టుకుని తొక్క తీస్తే అసలు విషయం చెప్పాడు. వీణను దక్కించుకునేందుకు ఆమె భర్త పిల్లలను చంపాలనుకున్నానని చెప్పాడు. ఇక బాంబు ఎలా తయారు చేశాడో కూడా వివరించి పోలీసులను ఆశ్చర్యపరిచాడు. అతన్ని అరెస్టు చేసి జైలుకు పంపారు పోలీసులు. అయితే కూతురు చావు బతుకులో ఉండడంతో వీణను ఇంకా విచారణ చేయలేదు. ఆమెకు తెలిసే ఈ బాంబు పేలుడు జరిగిందా అనే దానిపై విచారణ జరపనున్నారు. జయంత్ మాత్రం ఈ బాంబు విషయం తన ప్రియురాలకు తెలియదని చెప్పడం విశేషం. అలా పెళ్ళ ఇద్దరు పిల్లలున్నా కూడా ప్రియురాల కోసం హంతకుడిగా మారాడు నీచుడు. అంతేకాదు, ఏకంగా బాంబు తయారు చేసి మరీ హత్య చేశాడు. అయితే తనకు పెళ్లి గిఫ్ట్ పేరుతో బాంబు పంపిన వార్తను చూసి స్ఫూర్తి పొందానని, తన చేతులకు మట్టంటకుండా చంపాలనుకున్నట్లు చెప్పాడు. ఇక బాంబుతో చంపిన గ్రామస్తులు అనుమానించరని, దొరకననే భావనతో చేశానని కూలుగా చెప్పాడు జయంత్. కానీ ఇలా పిచ్చి ప్రేమతో కుటుంబాన్ని చంపడం ఏంట్రా బాబు అని పోలీసులు అవాక్కయ్యారు. మరి ఇలాంటి పిచ్చివాడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. యూట్యూబ్ అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.